అందరికీ నమస్కారం. రేపే జ్యేష్ఠ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. జ్యేష్ఠ అమావాస్యకి ఏరువాక అమావాస్య అనే పేరు. ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలా శుక్రవారం అమావాస్య కలిసి వస్తే దానినే శుక్ర అమావాస్య అని అంటారు. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన అమావాస్య. మట్టి రైతుకు ఆశ, మట్టి రైతుకు జీవనం, మట్టి రైతుకు బ్రతుకు భరోసా. మట్టిపైన తన జీవితం ఆధారం. కాబట్టి మట్టికి రైతుకు ఎంతో విడదీయరాని బంధం ఉంది. ఈ బంధాన్ని ఎప్పటికీ ఎవరూ విడదీయలేరు. ఆ మట్టిని నమ్ముకుని తన బ్రతుకు ప్రారంభిస్తాడు. అదే మట్టిలోనే కలిసిపోతాడు. అందుకే మట్టిని ప్రతి ఏడాది రైతు ఏదో విధానంగా పూజిస్తూనే ఉంటాడు. అలాంటి వాటిల్లో ఒకటి మట్టి ఎద్దుల అమావాస్య. జ్యేష్ఠ అమావాస్యకి మట్టి ఎద్దుల అమావాస్య అని, ఏరువాక అమావాస్య అని పేరు. ఈరోజు మట్టి బసవన్నలకు అంటే మట్టితో ఎద్దుల బొమ్మలు చేసి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా మట్టి ఎద్దులను పూజిస్తే పంటలు బాగా పండుతాయి, వర్షాలు బాగా కురుస్తాయి, రైతుల ఆరోగ్యాలు కూడా బాగుంటాయని నమ్మకం. ఏరువాక పౌర్ణమి తర్వాత వచ్చే అమావాస్యనే మట్టి ఎద్దుల అమావాస్య, ఏరువాక అమావాస్య అని అంటారు. దీనిని రైతులు ఒక పండుగలాగా చేసుకుంటూ ఉంటారు. వానలు కురవడము, విత్తు వేసుకునే తరుణంలో ఈ పండుగ వస్తుంది. ఈరోజు పిండి వంటలు వండి మంచిగా పూజలు చేస్తారు. పూజ పూర్తయిపోయిన తర్వాత మట్టి ఎద్దులను ఇళ్లకు తీసుకొని వెళ్ళి ఇళ్లల్లో దూలాలు పై కప్పులు పై ఏడాది అంతా కూడా ఉంచుతారు. కొందరు ఎద్దు బొమ్మలను నదుల్లోనే నిమజ్జనం చేస్తారు. కొన్ని గ్రామాల్లో ఆలయ గోపురాలు, ఆలయ ప్రాంగణాల్లోనూ కొలువు తీరుస్తారు. ఈ మట్టి ఎద్దుల తయారీలో ఎలాంటి రసాయనాలు వాడరు. మట్టితోనే విగ్రహాలు చేస్తారు. మొత్తానికి పండుగను, సంక్రాంతి పండుగ కూడా ఘనంగా నిర్వహిస్తారు. మట్టి ఎద్దులని ఎందుకు పూజిస్తారంటే రైతన్నలకు ఎద్దులకు మంచి సంబంధం ఉంటుంది. రైతుకు 4 వేలు నోట్లోకి వెళ్తున్నాయి అంటే అందుకు కారణం ఎద్దులు. అవి లేకుంటే పంట అనే మాట కూడా వినిపించదు. కాడెద్దులను రైతన్నలు నడిచే దైవాలుగా భావించి ఈ మట్టి ఎద్దుల అమావాస్య పండుగను నిర్వహిస్తారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే చాలు, ఒక గంటలో మీకు ఉన్న దరిద్రం దోషాలు పోతాయి, మీ సుడి తిరిగిపోతుంది. ప్రతిరోజు ఈరోజు స్నానం చేస్తే వారి ఒంట్లోని అన్ని రకాల చెడు శక్తులు పోతాయి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది, అష్ట దరిద్రాలు పోతాయి, శరీరంలోని వ్యాధులన్నీ కూడా పోతాయి. ఇక మీ ఒంటికి నూతన ఉత్తేజం వస్తుంది, దివ్య శక్తులు వస్తాయి, మీకు ఉండే కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుంది. ఈరోజు ఇలా స్నానం చేయటం వలన జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. దీనినైనా సరే సాధించే శక్తి వస్తుంది. ఇక మీకు తిరుగుండదు, అన్ని శుభాలే జరుగుతాయి. ఇంతకీ ఈ అమావాస్య రోజు నీటిలో ఏం వేసుకొని స్నానం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
శుక్రవారం అమావాస్య కలిసి వస్తే దాన్నే శుక్ర అమావాస్య అని అంటారు. ఈ శుక్ర అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అయితే ఈ అమావాస్య రోజు ఒక ఆకును గుమ్మానికి కట్టారు అంటే మీ దశ తిరిగిపోతుంది. అంతేకాదు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, చెడు దృష్టి అంతా కూడా పోయి మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఆ ఇంట అన్ని శుభాలే చేటు చేసుకుంటాయి. చాలా అరుదుగా వచ్చే ఈ శుక్ర అమావాస్యను అసలు వృధా చేయకండి. ఎందుకంటే ఇలాంటి అద్భుత సమయం మీ జీవితంలో మళ్ళీ రాదు. కాబట్టి ఈ అమావాస్య రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం కనుక పాటిస్తే మీరు కుబేరులు అవ్వటం ఖాయం. మరి అమావాస్య రోజు గుమ్మానికి కట్టవలసిన ఆ ఆకు ఏమిటో చూద్దాం. ఆర్థిక సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నా, మిమ్మల్ని అప్పుల బాధ నుంచి వేధిస్తూ ఉన్నా, మీ ఇంట్లో ధనం నిలవకపోయినా మీకు లక్ష్మీ అనుగ్రహం లేనట్టే లెక్క. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడం చాలా తేలిక. సర్వ సంపదలకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవి చాలా త్వరగా భక్తుల ప్రేమకు కరిగిపోతుంది. అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైన కొన్ని వస్తువులు అలాగే కొన్ని తిథులు రోజులు ఉంటాయి. లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం. అందులోనూ శుక్రవారంతో కలిసి వచ్చే అమావాస్య అంటే మరీ ప్రీతి. ఈ అమావాస్య రోజు అనగా శుక్ర అమావాస్య రోజు అమ్మవారిని పూజిస్తే లక్ష్మీదేవి చాలా త్వరగా ప్రసన్నమవుతుంది. ధన వర్షాన్ని కురిపిస్తుంది. త్వరగా ధనవంతులుగా అవ్వాలన్నా, అమ్మవారి చల్లని చూపు మన మీద పడాలన్నా శుక్ర అమావాస్య రోజు తప్పనిసరిగా అమ్మవారిని పూజించుకోవాలి. ఈ శుక్ర అమావాస్య అనేది లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. శుక్రవారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా అద్భుత శక్తులు కలిగి ఉన్న రోజని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ అమావాస్య రోజు సాయంత్రం చీకటి పడేలోపు 5 వేప కొమ్మలను తెచ్చి వాటిని పసుపు దారంతో తోరణంలాగా కట్టి మీ సింహద్వారానికి గనక కట్టారంటే మీ ఇంట్లోని దోషాలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. అంతేకాదు మీ ఎదుగుదలకు అడ్డుపడే చెడు ప్రభావాలను, దుష్ట శక్తులు అన్నీ కూడా పోతాయి. తద్వారా మీ జీవితంలో అన్ని అభివృద్ధి కలిగి లక్ష్మీదేవి మీ జీవితంలో మరియు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఈ పుణ్యకాలంలో ఎవరైతే వేప కొమ్మలను గుమ్మం దగ్గర కడతారో వారు లక్ష్మీదేవి కృపకు పాత్రులవుతారని పండితులు అంటున్నారు. ముఖ్యంగా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండదని భావించేవారు, ఇంట్లో పదే పదే గొడవలు వస్తున్నాయని అనుకునేవారు ఈ చిన్న పని చేశారంటే చాలా చక్కగా మీ సమస్యలకు పరిష్కారం తెలుస్తుంది. లక్ష్మీ కటాక్షం మీ సొంతం అవుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన పర్వదినాన గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా చీపురు కొనకూడదు.
ఈరోజు చీపురు కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈరోజు వివాహం, గృహప్రవేశం, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయటం నిషిద్ధం. ఈ అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. వీలైనంత ఎక్కువ మందిని నిరుపేదలను సహాయం చేయాలి. ఈ అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయానికి తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్ర లేచి తలస్నానం తప్పకుండా చేయాలి. ఈరోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏవి వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఈ అమావాస్య రోజు షేవింగ్, గడ్డం చేసుకోకపోవడం, గోర్లు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా 5 నుంచి 6 గంటల మధ్యలో, సాయంత్రం 6 గంటల నుండి 6 గంటల మధ్యలో తలకు నూనె పెట్టకూడదు. ఈ అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈరోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. దరిద్ర దేవతను ఆహ్వానించినట్లుగా అవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అమావాస్య రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు పండితులు చెప్తున్నారు. శుక్ర అమావాస్య రోజు అన్నంలో చిటికెడు ఉప్పు, పసుపు కలిపి ఆ అన్నాన్ని గోవుకు ఆహారంగా పెడితే ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరిగిపోతుంది. శుక్ర అమావాస్య రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన నరఘోష పోతుంది. అలాగే ఈరోజు గోవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వలన వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్, పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వలన శత్రువులు మిత్రులవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వలన వివాహ ప్రాప్తి కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు బియ్యపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి ముద్దగా చేసి గోవుకు ఆహారంగా పెట్టడం వలన మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. శుక్ర అమావాస్య రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనం చేసిన పాపాలు దూరం అవుతాయి.
నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లం కలిపి గోవుకు పెడితే మనకున్న దరిద్రాలు తొలగిపోతాయి. శుక్ర అమావాస్య రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వలన విద్యాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు గోవుకు అరటిపండ్లు ఆహారంగా పెట్టడం వలన ఉన్నత పదవి కలుగుతాయి. ఈరోజు బెండకాయలు పెట్టడం వలన మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను శుక్ర అమావాస్య గోవుకు పెట్టడం వలన మనోవేద తగిలిపోతుంది. జొన్న పిండి బెల్లం గోవుకు కలిపి పెట్టడం వలన తెలివితేటలు పెరుగుతాయి. మినప్పిండి మరియు బెల్లం కలిపి శుక్ర అమావాస్య రోజు గోవుకు పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వలన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వలన ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినప్పప్పు పెట్టడం వలన సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చి శనగపప్పు పెట్టడం వలన కుటుంబ కలహాలు దూరమవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో నిశ్చయం పొందుతారు. శుక్ర అమావాస్య రోజు గోవుకు నానబెట్టిన పుట్టు పెసరపప్పు పెట్టడం వలన బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా శుక్ర అమావాస్య రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత 3 సార్లు ఓం సురభే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. రాజయోగం పడుతుంది. ఈరోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో 4 యాలకులను కానీ లేదా 4 తులసి ఆకులను కానీ వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. అంటే 4 యాలకులు వేసుకొని స్నానం చేయండి. 4 యాలకులు ఇంట్లో లేకపోతే 4 తులసి ఆకులను నలిపి నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఈరోజు ఇలా స్నానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఒక గంటలో మీకున్న దరిద్రం దోషాలు పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే వారి ఒంట్లోని అన్ని రకాల చెడు శక్తులు పోతాయి. నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. అష్ట దరిద్రాలు మొత్తం పోతాయి. శరీరంలోని వ్యాధులన్నీ కూడా పోతాయి. ఇక మీ ఒంటికి నూతన ఉత్తేజం వస్తుంది. దివ్యశక్తులు వస్తాయి. మీకుండే కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. ఈరోజు ఇలా స్నానం చేయటం వలన జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. దేనినైనా సాధించే శక్తి వస్తుంది. ఇక తిరుగుండదు. అన్ని శుభాలే జరుగుతాయి. కనుక మీరు కూడా ఈ అమావాస్య రోజు ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. అయితే ఈ అమావాస్య రోజు బీరువా కింద ఇది పెడితే చాలు, మీ బీరువా మొత్తం కూడా డబ్బుతో నిండిపోతుంది. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కోటీశ్వరులుగా మారే మార్గాలు తెలుస్తాయి. కోట్లు వచ్చి పడతాయి. మరి ఈ అమావాస్య రోజు బీరువా కింద ఏం పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఒక మనిషి ఎంత కష్టపడినా ధనం కోసమే అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఆ ధనాన్ని దాచే ప్రదేశం బీరువా. బీరువాలో కొన్ని వస్తువులను పెట్టుకోవడం వలన నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది. డబ్బుకు లోటు ఉండదు. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజు బీరువా దగ్గర ఈ ఒక్క వస్తువును పెట్టుకోవడం వలన ధనం అనేది విపరీతంగా ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. డబ్బు రావడమే కానీ పోవటం అనేది జరగదు. కొంతమంది బీరువాలో డబ్బులు పెడితే అస్సలు ఉండవు. ఎంత ధనం దాచినా ఖర్చు అయిపోతూ ఉంటుంది. డబ్బులు ఎంత పొదుపుగా వాడినా ఖర్చు అయిపోతుంది అని బాధపడేవారు తప్పనిసరిగా ఈ చిన్న పరిహారాన్ని అమావాస్య రోజు చేసుకోండి. ఉదయం లేదా సాయంత్రం ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా 100% ఫలితం అనేది వస్తుంది. అలాగే బీరువాను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. బీరువా విషయంలో కొన్ని నియమాలు పాటించాలి. అలా పాటిస్తేనే బీరువాలో ధనం నిల్వ ఉంటుంది, వృధా ఖర్చులు తగ్గుతాయి. ముఖ్యంగా బీరువాలో ఎప్పుడు కూడా ముక్కిపోయిన వాసన వచ్చే పాత బట్టలను పెట్టకూడదు. బీరువాలో ఎప్పుడు కూడా మంచి వాసన వచ్చేలాగా, సువాసన వచ్చేలాగా చూసుకోవాలి. ఎందుకంటే బీరువా ఆభరణాలు, వెండి, డబ్బు ఇలాంటి వస్తువులను దాచుకునే ప్రదేశం. ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలు. లక్ష్మి ఉన్న ప్రదేశాన్ని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. కనుక బీరువాని నీట్గా ఉంచుకోవాలి. పాత బట్టల వాసన రావటం, ముక్కిపోయిన వాసన రావటం, బొద్దింకలు చచ్చిన వాసన, ఇలాంటి వాసనలు బీరువా దగ్గర వస్తే డబ్బు అనేది నిలకడగా ఉండదు. కాబట్టి బీరువాను ముందు నీట్గా పెట్టుకోండి. అలాగే అమావాస్య రోజు బీరువాలో అంటే బీరువా దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేయండి. అమావాస్య గురించి అందరికీ తెలుసు. ఈరోజు ఎలాంటి పరిహారాలు చేసినా చాలా మంచి ఫలితాలు వస్తాయి. అమావాస్య రోజు బీరువా కింద ఈ ఒక్కటి పెడితే చాలు, మీ సుడి తిరిగిపోయినట్టే, విపరీతంగా డబ్బు వస్తుంది. లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. అలాగే వారానికి ఒక్కసారైనా సరే బీరువా దగ్గర ధూపం చూపించండి. బీరువాపై స్వస్తిక్ పలుపుతో వేస్తూ ఉండండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించండి. ఈ నియమాలను అందరికీ తెలిసే ఉంటాయి, కానీ టైం లేక చాలామంది చెయ్యరు. కానీ ఈ పరిహారాలు చేసుకోవడం వలన ఇంట్లోకి ధనం వస్తుంది. అమ్మవారు కూడా రావడానికి ఇష్టపడుతూ ఉంటారు. అమావాస్య అనేది చాలా చక్కటి తిథి కనుక ఆ రోజు బీరువా దగ్గర ఈ చిన్న పరిహారం చేసి చూడండి, చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఈ పరిహారాన్ని చేసేవారు. ఇది చాలా పాతకాలం నాటి పరిహారం. ఇప్పటికీ కూడా ఇది ఆచరణలో ఉంది. ఈ పరిహారం చేసుకోవడం వలన చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందు బీరువాలో ఎప్పుడు మంచి వాసన వచ్చే విధానంగా ఏర్పాటు చేసుకోండి. ఇక అమావాస్య రోజు చేయవలసిన పరిహారానికి కావలసినవి ఏమిటంటే పసుపు రంగు నిమ్మకాయ, కొంచెం కర్పూరం పొడి. పసుపు రంగు నిమ్మకాయ చాలా శక్తివంతమైనది.
ఇక కర్పూరం పొడి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కర్పూరం పొడికి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. ధనాన్ని రెట్టింపు చేసే శక్తి కూడా కర్పూరం పొడికి ఉంటుంది. అమావాస్య రోజు కర్పూరంతో పరిహారం చేస్తే 100% మీకు ఫలితాలు వస్తుంది. అంత మంచి జరుగుతుంది. కర్పూరం ఎక్కువగా ధనాన్ని ఆకర్షిస్తుంది. నెగిటివ్ రాకుండా కాపాడుతుంది. డబ్బు ఎప్పుడు కూడా స్థిరంగా ఉండేలాగా కర్పూరం చూసుకుంటుంది. నిమ్మకాయ ప్లస్ కర్పూరం వీటికి ధనాన్ని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. అమ్మవారికి కూడా వీటిని ప్రీతిగా చెప్తూ ఉంటారు. ముందు ఒక నిమ్మకాయను తీసుకొని దానిని అడ్డంగా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ నిమ్మకాయ ముక్కలను ఒక చిన్న ప్లేట్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను ముక్కలపై చిటికెడు కర్పూరం పొడి చల్లండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలు ఉన్న ప్లేట్ను మీ బీరువా కింద పెట్టండి. పెట్టే ముందు బీరువా కింద శుభ్రంగా కూడా శుచిగా ఉండేలాగా తుడవండి. ఆ తర్వాత నిమ్మకాయ ముక్కలను బీరువా కింద పెట్టండి. మీరు అమావాస్య రోజు చక్కగా ఉదయం నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని లక్ష్మీదేవిని పూజించి చిన్న దీపం పెట్టండి. ఇలా పూజ చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయండి. ఉదయం కుదరకపోతే సాయంత్రం అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. రాత్రి ఈ 12 గంటల లోపు ఎప్పుడైనా సరే బీరువా కింద నిమ్మకాయ ముక్కలను పెట్టవచ్చు. ఇలా పెట్టిన తర్వాత ఒకసారి ధూపం చూపించండి. ఇలా బీరువా కింద ఈ పరిహారం చేయటం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అదృష్టం అనేది మిమ్మల్ని ఖచ్చితంగా వరిస్తుంది. ధనం లేక ఇబ్బంది పడేవారు తప్పక ఈ పరిహారాన్ని చేయండి. ధనం మీ వైపే ఆకర్షింపబడుతుంది. ఈ ఉపాయాన్ని విధి విధానంగా చేసుకుంటే ఖచ్చితంగా మీ జీవితం మారిపోతుంది. డబ్బు అనేది విపరీతంగా రావటం మీరే గమనిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. బీరువా కింద పెట్టిన నిమ్మకాయ ముక్కలను మరునాడు ఉదయం తీసేసి డస్ట్బిన్లో పడేయండి. మీకు ఎంత మంచి జరుగుతుంది. మీ బీరువా వైపు తప్పక ధనం ఆకర్షింపబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అమావాస్య రోజు బీరువా దగ్గర ఈ చిన్న తేలికపాటి పరిహారం చేసి ధన సమస్యలను తొలగించుకొని ధనలాభాన్ని పొంది హాయిగా ఉండండి. ప్రతి నెలలో పౌర్ణమి అమావాస్యలు సర్వసాధారణం. కానీ కొన్ని ప్రత్యేకమైనవి ఉంటాయి. వాటిలో కొన్ని ప్రత్యేకమైనవి ఉంటాయి. ఈ రోజులను పవిత్రంగా భావించి పూజా కార్యక్రమాలు చేపడతారు. జూలై నెల 5వ తేదీన రాబోతున్న జ్యేష్ఠ అమావాస్య కూడా అత్యంత ప్రాముఖ్యత చెందింది. హిందూ పంచాంగం ప్రకారం జ్యేష్ఠ మాసంలో వచ్చే అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య అంటారు. హిందూ పురాణాల ప్రకారం ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. జ్యేష్ఠ అమావాస్య రోజున చాలామంది ఉపవాసం ఉండటం, దానం చేయటం, దేవుళ్ళకు పూజలు చేయటం వంటివి చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వలన తాము చేసిన పాపాల నుండి మరియు తప్పుల నుండి మోక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈసారి జ్యేష్ఠ అమావాస్య శుక్రవారం రోజున వచ్చింది. శుక్రవారం అమావాస్య వస్తే ఆ రోజుకు చాలా విశిష్టత ఉంటుంది. మనలో చాలామంది అమావాస్య తిథిని అశుభంగా భావిస్తారు. కానీ పూర్వం రాజుల కాలంలో అమావాస్య నాడు కొన్ని ప్రత్యేకమైన పూజలు చేసి వరాలను పొందేవారు.
వారాలలో శుక్రవారానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. అలాంటి శుక్రవారం రోజు అమావాస్య వస్తే దానిని మనం ప్రత్యేకంగా భావించాలి. శుక్రవారం రోజు అమావాస్య రోజు చేసే పూజల వల్ల ప్రత్యేకమైన శక్తి వస్తుంది. లక్ష్మీదేవిని ఈ రోజు భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఐశ్వర్య లాభం కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ శుక్ర అమావాస్య రోజు మీ ఇంట్లో ఉన్న దరిద్రం పోవడానికి, మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి పోవడానికి గుమ్మంపై వీటిని చల్లండి. వీటిని చల్లటం వలన నిమిషంలో మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. చాలామంది ఇంటిలో మనశ్శాంతి ఉండటం లేదని, తరచుగా ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయని, వచ్చిన డబ్బు వచ్చినట్టుగానే ఖర్చు అయిపోతుందని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈ శుక్ర అమావాస్య రోజు గుమ్మంపై ఈ నీటిని చల్లితే మీరు పడే బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ నీటిని చల్లిన మరుక్షణం లక్ష్మీదేవి మీ ఇంటిలో అడుగు పెడుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి శుక్ర అమావాస్య రోజు గుమ్మంపై ఏ నీటిని చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇంటి ప్రధాన గుమ్మాన్ని చాలా పవిత్రంగా భావిస్తాము, పూజిస్తాము. ఇంటి ప్రధాన గుమ్మానికి పూజలు చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. మీరు ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టుకోపోయినా పర్వాలేదు, కానీ మంగళ శుక్రవారాల్లో, పండుగ రోజులలో, పౌర్ణమి అమావాస్య తిథులు వచ్చినప్పుడు గుమ్మాన్ని శుభ్రంగా కడిగి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని గుమ్మంపై ముగ్గు వేసి పూలను ఉంచాలి. శుక్ర అమావాస్య రోజు కూడా ఈ విధంగా గుమ్మాన్ని అలంకరించుకోవాలి. శుక్ర అమావాస్య రోజు లక్ష్మీనారాయణుల ఫోటో లేదా లక్ష్మీదేవి ఫోటోను ఒక పీటపై వస్త్రం పరుచుకొని పెట్టుకోవాలి. లక్ష్మీదేవిని రంగురంగుల పూలతో అలంకరించుకోవాలి. ఎర్ర రంగు పండ్లను అంటే యాపిల్, దానిమ్మ వంటి నైవేద్యంగా పెట్టాలి. లక్ష్మీదేవిని శుక్ర అమావాస్య రోజు భక్తి శ్రద్ధలతో పూజించి ఆరతి ఇవ్వాలి. ఆ తర్వాత ఒక రాగి గ్లాసులో లేదా రాగి చెంబును తీసుకొని అందులో కొన్ని నీటిని పోయాలి. ఎక్కువ నీళ్లు తీసుకోకండి. ఈ నీటిని ఎలాగో గుమ్మంపై చల్లుతాం కాబట్టి తక్కువగానే నీటిని తీసుకోండి. రాగి చెంబుకు సగం నీటిని తీసుకొని అందులో 5 యాలక్కాయలను దంచి పొడి చేసి వేయండి. ఒక్కను వేయకండి. మంచివి 5 యాలక్కాయలను తీసుకొని కొంచెం సేపు నానబెట్టి అందులో ఉన్న గింజలను తీసి పొడి చేసి రాగి చెంబులో వేయండి. ఆ తర్వాత అందులో కుంకుమను కూడా వేయండి. ఎక్కువ కుంకుమను వేయాలి. యాలకుల పొడి, కుంకుమ వేసి బాగా కలపాలి. తమలపాకులతో కానీ ఏదైనా పువ్వుతో కానీ కలపాలి. ఆ తర్వాత ఆ చెంబును పట్టుకొని లక్ష్మీదేవిని తలుచుకొని మీకు ఉన్న సమస్యలు చెప్పుకోండి. ఈ పరిహారం చేయటం వలన లక్ష్మి మనకు మంచి జరిగేలా చూడమని నమస్కరించుకొని ఆ నీటిని తమలపాకు సహాయంతో కానీ పువ్వు సహాయంతో కానీ మీ ఇంటి ప్రధాన గుమ్మం పైన చల్లండి. ఇంటిలో చల్లకపోయినా పర్వాలేదు, ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లాలి.
యాలక్కాయ పొడి మీ ఇంటిలోకి లక్ష్మీదేవి రావడానికి సహాయం చేస్తుంది. సాధారణంగా యాలక్కాయ మంచి సువాసనను కలిగి ఉంటుంది. అయితే వీటిలోని గింజలను దంచి నీటిలో వేయటం వలన ఆ నీరు మంచి సువాసనగా మారుతుంది. సువాసన వచ్చే నీరును గుమ్మం పైన చల్లటం వల్ల లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలవుతుంది. అలాగే కుంకుమ వేయటం వల్ల ఆ నీరు కుంకుమ నీరుగా మారిపోతాయి. కుంకుమ నీరు గుమ్మంపై చల్లడం వల్ల మీ ఇంటిలో ఉన్న దుష్ట శక్తులు అన్నీ కూడా పోతాయి. మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ ఇంటికి పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. ఈ రెండు పదార్థాలు చాలా శక్తిని కలిగి ఉంటాయి. వీటిని శుక్ర అమావాస్య రోజు గుమ్మంపై చల్లటం వల్ల నిమిషంలో మీ ఇంటిలో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది. మీ ఇంటిలో లక్ష్మీదేవి అడుగుపెట్టి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఆ నీటిని గుమ్మంపై పై భాగంలో కూడా చల్లాలి. ప్రధాన గుమ్మంపై మొత్తం 3 సార్లు చల్లాలి. ఇలా చల్లిన తర్వాత ఇంకా నీళ్లు మిగిలితే వాటిని మీ ఇంటి గేటు ఉంటుంది కదా, అక్కడ పోయాలి. మేము అపార్ట్మెంట్లో ఉంటున్నాము, మాకు గేట్ దగ్గర పోయడం కుదరదు అనుకునేవారు గుమ్మం దగ్గరే ఆ నీటిని పోసుకోవచ్చు. ఇలా ఈ నీటిని పోయటం వల్ల ఎలాంటి చెడు శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించదు. మీరు ఆ నీటిని తర్వాత కడిగేసుకొని ఆ నీరును వాటి శక్తిని కోల్పోవు. చాలా రోజుల వరకు మీ వాటి శక్తిని కలిగి ఉంటాయి. మీ ఇంట్లోకి ఎలాంటి చెడును రానివ్వకుండా చేస్తాయి. మరి ప్రతి ఒక్కరు కూడా శుక్ర అమావాస్య రోజు గుమ్మంపై ఈ నీటిని చల్లి నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించి లక్ష్మీదేవిని ఆహ్వానించండి. అమావాస్య అంటేనే అది ఒక చాలా పవర్ఫుల్ డే అనే విషయం ఇప్పటికే చాలామందికి తెలియదు. పవర్ఫుల్ డే అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య అంటే భయపడవలసిన అవసరం లేదు. అమావాస్య తిథి అనేది శుక్రవారంతో కలిసి వస్తే అది మరింత శక్తివంతంగా మారుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శుక్రవారం రోజు అమావాస్య తిథి కలిసి వస్తే దాన్ని శుక్ర అమావాస్య అంటారు. అంతేకాదు, ఇలా శుక్రవారం రోజు అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమ్మవారికి కూడా చాలా ఇష్టం. ఈరోజు పరిహారాలు చేసుకోవడానికి కూడా చాలా మంచి రోజు. మంగళవారం అష్టమి కలిసి వస్తే ఆ రోజు, సోమవారం అమావాస్య కలిసి వస్తే, శనివారం త్రయోదశి కలిసి వస్తున్న రోజున, శనివారం అమావాస్య రోజున, ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున, ఇలా కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని తిథులు కలిసి రావడాన్ని శుభంగా పరిగణిస్తారు. అలాంటి వాటిలో ఈ శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు కూడా ఒకటి. ఇలాంటి రోజు కోసం అమ్మవారి భక్తులు వేచి చూస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఎలాంటి ధనపరమైన సమస్యలు ఉన్న తొలగిపోతాయి. పూజ అంటే పెద్ద పెద్ద పూజలు చేయవలసిన పని లేదు. చక్కగా మీకు తోచిన విధానంగా సింపుల్గా పూజ చేసుకుంటే చాలు.
అలా పూజ చేశాక దానిమ్మ పండు గింజలను నివేదన చేయండి. ఈరోజు మీరు చేసే లక్ష్మీ అమ్మవారి పూజ కన్నా పెట్టే నైవేద్యం చాలా ఇంపార్టెంట్. దానిమ్మ పండుకు ఈరోజు అంత ప్రత్యేకత ఏర్పడుతుంది. దానిమ్మ పండులు అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం. ఎందుకంటే దానిమ్మ పండ్లు ఎర్రగా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. దానిమ్మ పండును పువ్వులాగా కూడా కోస్తారు. దానిమ్మ పండు తొక్క తీయగానే గింజలన్నీ కూడా చక్కగా అందంగా కనిపిస్తాయి. దానిమ్మ పండులో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే అమావాస్య శుక్రవారం కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవి తోచిన విధానంగా పూజించి దానిమ్మ పండును నివేదన చేయండి. ఆ తర్వాత ఆ దానిమ్మ పండు గింజలను ఇంట్లో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తినండి. ఈ ఒక్క రోజు ఇలా చేస్తే చాలు, ఈరోజే మీకున్న ధన సమస్యలు తొలగిపోతాయి. ఆ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. ఈ శుక్రవారం అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమ్మవారి శక్తి ప్రకృతిలో ఎక్కువగా ఉంటుందని శాస్త్రం చెబుతుంది. అద్భుతమైన రోజున పూజా స్టోర్సుల్లో ఒక ఏకాక్షి నారికేలాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే శుభం జరుగుతుందని పెద్దలు అంటున్నారు. ఏకాక్షి నారికేలం అంటే ఒక 100 రూపాయలు ఉంటుంది అంతే. ఈరోజు ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టి ఎలా అయినా సరే ఏకాక్షి నారికేలాన్ని కొని తెచ్చుకుంటే అమ్మవారు మీకు లక్షలు కాదు కోట్లు ఇస్తారు. కాబట్టి ఈరోజు ఎలాగైనా సరే ఏకాక్షి నారికేలం కొని ఇంటికి తెచ్చుకోండి. ఏకాక్షి అంటే ఒక కన్ను కలది అని అర్థం. ఈ ఏకాక్షి కొబ్బరికాయలు చాలా చిన్నవిగా ఉంటాయి. సాధారణంగా కొబ్బరికాయలు 3 కళ్ళు కలిగి ఉంటాయి. 3 కళ్ళు ఉన్న కొబ్బరికాయలే నైవేద్యానికి పనికి వస్తాయి. ఒక కన్నున్న కొబ్బరికాయలు కొన్ని ఉంటాయి. వీటిని సృష్టిలో ఏర్పడిన ప్రత్యేకమైన వస్తువులని చెప్పుకోవచ్చు. ఏకాక్షి నారికేలం పూజ స్టోర్స్లో దొరుకుతుంది. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ. ఆర్థికంగా బాధలు పడేవారు, నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని బాధపడేవారు ఈరోజు తప్పకుండా అమ్మవారిని స్వరూపమైన ఏకాక్షి కొబ్బరికాయను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న కొబ్బరికాయను పూజా గదిలో పెట్టుకోవచ్చు, లేదా పూజ చేసిన తర్వాత చిన్న బాక్సులో పెట్టి బీరువాలోనైనా సరే పెట్టుకోవచ్చు. పూజ గదిలో పెట్టాలని అనుకునేవారు ఈరోజు ఏకాక్షి కొబ్బరికాయను తెచ్చుకొని చిన్న ప్లేట్లో కానీ తమలపాకులో కానీ పెట్టి కొబ్బరికాయ పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి వదిలివేయండి చాలు. లేదు మాకు ఏకాక్షి కొబ్బరికాయ దొరకలేదనుకునేవారు ఈరోజు దీనికి బదులు చిన్న పసుపు ప్యాకెట్ కొనుక్కొని ఇంటికి తెచ్చుకున్న సరే శుభం జరుగుతుందని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పసుపు కూడా లక్ష్మీ స్వరూపంగా వద్ద ఇలా కొన్న పసుపును చక్కగా పూజ గదిలో వాడుకోవచ్చు. ఇలా ఈ శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఏకాక్షి కొబ్బరికాయ లేదా ప్యాకెట్ ఈ రెండింటిలో ఏది ఒకటి కొని ఇంటికి తెచ్చుకున్న శుభం జరుగుతుంది. శుభవార్తలు వింటారు, ధనలాభం కలుగుతుంది.
ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి కొబ్బరికాయ బదులుగా పసుపు ప్యాకెట్ తెచ్చుకున్న మంచిగా జరుగుతుంది. అలాగే గల్మట్లో ఈ నీళ్ళనైతే చల్లండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.